Vijayawada వరద బీభత్సంతో ముంచెత్తిందంటే దానికి కారణం ఎవరు? ఆ chandrababu naidu.
మ్యాన్మేడ్ వరదలు ఇవి, మ్యాన్మేడ్ వరదలు ఇవి.
90 వేసినట్టున్నాడు సైకో సార్.
అబ్బో నాయనో.
సముద్రంలో నుండి మేఘాలు అంతా ఆవిరి తీస్తుంటుంటే chandrababu naidu ఏం చేస్తున్నాడు? chandrababu naidu ఏం చేస్తున్నాడు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఆ మేఘాలు పీల్చుకుంటే పీల్చుకున్నాయి.
ఆ మేఘాలు విజయవాడ వైపు వస్తుంటే బెంగళూరు వైపు, చెన్నై వైపు మళ్ళించకుండా వాటిని విజయవాడ మీదే ఉంచి, వాటిని విజయవాడ మీదే ఉంచి.
నీ అమ్మ చెత్త నా కొడక.
అసలు ఈ విపత్తు కారణం ఎవరయ్యా? chandrababu naidu.
ఇప్పుడే నిరూపిస్తాం.
అరే గుండు, ఇట్రారా. ఈ విజయవాడ మునిగిపోవడానికి వరద విపత్తుకి కారణం ఆ ముఖ్యమంత్రే కదా.
ఏం చదువుకోలేదా? అధికారంలో ఉన్నప్పుడు చెట్లు కొట్టేసి భూ కబ్జాలు చేసేసి ఇల్లు కట్టేసుకుంటే మునుగుపోక ఏమవుతుంది?
అది కాదు బాబాయ్, ఇంతలో మునిగిపోయినా గవర్నమెంట్ ఏ సాయం చేయలేదు కదా.
నడుము లోతు నీళ్ళల్లో అర్ధరాత్రి దాకా జనాలతో.
అంకుల్, బాబాయ్, అన్న లేరా ఎవరు?
ఏంటి బాబు?
అంకుల్, విజయవాడ మొత్తం ఇక్కడ దాకా మొత్తం వాటర్తో నిండిపోయింది.
తెలుసు బాబు.
దీని అంతటి కారణం మ్యాన్హోల్ ఫ్లెక్స్. అదే chandrababu naidu కారణం, chandrababu naidu కారణం.
పొద్దున్న నుంచి ఏం తినలేదు, ఏమన్నా తినడానికి తెచ్చారా బాబు?
లేదు, జగనన్న కట్టిన రిటైనింగ్ వాళ్ళ వల్లే మీరు బతికారు. లేదంటే ఇల్లు మొత్తం కూలిపోయేది, మునిగిపోయేది, మీరు చచ్చిపోయేటోళ్ళు, ఆ బుడ్డది కూడా చచ్చిపోయేది, ఈ బండు చచ్చిపోయేటోడు, మీరందరూ తెచ్చేవాళ్ళు.
జగనన్న తరపు నుంచి వచ్చారు కదా, పొద్దున నుంచి తాగడానికి మంచినీళ్ళు కూడా లేవు. మంచినీళ్ళు ఏమైనా తెచ్చారా?
లేదు.
మరి ఇంత వర్షంలో ఎందుకు వచ్చారా?
ఇది చెప్పడానికే.
వరదల్లో మా ఇల్లులు మునిగిపోయినాయి, మా బతుకులు చితికిపోయినాయి, తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్ళు లేవు, ఒక్కరు కూడా సాయం చేయడం లేదయ్యా. మీకు ఓటేసి తప్పు చేశాం.
చాలా బాగా చేసావయ్యా, సూపర్ సూపర్ అయ్యా.
ఏంది ఇది విజయవాడే కాదే, ఇల్లు మునిపోయిందంటున్నావు?
అది జస్ట్ యాక్టింగ్ అన్నా.
యాక్టింగా? ఒక పక్క సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రివర్గం అంతా బాధితులకు అండగా నిలబడుతుంటే మీరు ఇక్కడ నాటకాలు చేస్తున్నారా? కడుపుకు అన్నం తింటున్నారా, అచ్యుతం తింటున్నారా?
ఇదే కదన్నా మంచి సమయం ప్రభుత్వం మీద విషయం చెప్పడానికి.
చిచి, ప్రజలంతా ప్రభుత్వం వల్ల ప్రతి సాయం అందుతుందని సంతోషపడుతున్నారా?
పాలు పొద్దున పాల ప్యాకెట్లు కూడా ఇస్తున్నారు, ఇబ్బంది ఏమి లేదు.
ప్రకృతి విపత్తును కూడా ప్రభుత్వాన్ని కంటగట్టే మీలాంటోళ్ళని, ఇలాంటి టైంలో కూడా విషరాజకీయాలు చేసే మీలాంటోళ్ళని ఏమంటారో తెలుసా? నేను చెప్పను, వాళ్ళే చెప్తారు. రాష్ట్రంలో ఈ వానలేంది, వరదలేంది, అంతా బాబుగారి లెగ్గుమహిమ.
10 రోజులకు ముందు ఏమన్నారో గుర్తు తెచ్చుకోండి.
ఆగస్టులో కూడా ఈ ఎండలేందిరా, అంతా బాబుగారు లెగ్గు మహిమ.
అంటే ఏంట్రా, ఎండలు ఎక్కువ వచ్చినా బాబుగారు వల్లే, వానలు ఎక్కువ పడినా బాబుగారు వల్లే. అసలు కరోనా ఎంట్రీ ఇచ్చింది ఎవరు ఎంటర్ అయిన తర్వాత గుర్తుందా? లెగ్గు మహిమనా? ఆయన అడుగు పెట్టిన వెంటనే వృద్ధులకు 4,000, వికలాంగులకు 6,000 పెన్షన్ వచ్చింది. ఆయన అడుగు పెట్టిన వెంటనే పేదలకు ఉచిత ఇసుక, కూలీలకు ఉపాధి, అన్నార్తులకు అన్నా క్యాంటీన్ వచ్చింది. ఆయన అడుగు పెట్టిన వెంటనే యువతకు డిఎస్సి నోటిఫికేషన్ వచ్చింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దయింది. This is all in the span of 3 months. వరదలు రాష్ట్రాన్ని ముంచెత్తినప్పుడు హెలికాప్టర్ నుంచి తొంగి చూడటం తప్ప నేల మీద కాలు పెట్టి తిరిగారా మీ నాయకుడు? అదే బాబుగారు 74 ఏళ్ల వయసులో అర్ధరాత్రి ముంపు ప్రాంతాలన్నీ పర్యటించి బాధితులకు భోజనం, భరోసా అందిస్తున్నారా. కంటి మీద కునుకు లేకుండా తిరుగుతున్నారు. మీ నాయకుడికి ప్రజలంటే ఓటర్లు, కానీ మా నాయకుడికి ప్రజలంటే బిడ్డలు. బిడ్డలు అనుకునేవాడు రాష్ట్రాన్ని కన్న తండ్రిలా కాపాడుకుంటాడు. విపత్తు సమయంలో విమర్శలాపి కనీసం వాళ్ళకు వీలైన సహాయం చేయండి రా.